ఈరోజు వీడియో వచ్చేసేసి మనం మీల్ మేకర్తో స్నాక్స్ అండ్ మంచూరియా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్, ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఫస్ట్ వచ్చేసేసి మీల్ మేకర్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఒకసారి వాటర్తో అయితే వాష్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసేసి వాష్ చేసుకున్న మీల్ మేకర్లో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఇలా కిందకి పైకి కలుపుతూ మీల్ మేకర్ని ఇక వన్ మినిట్ టూ మినిట్స్ ఉంచేసేసుకుంటే స్టవ్ మీద ఒక పొంగు అయితే వస్తుంది. ఒక పొంగు వచ్చిన కానించి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇక తర్వాత వచ్చేసి మనం అలా ఆఫ్ చేసుకున్నాక వాటర్ని అయితే మొత్తం అయితే మీల్ మేకర్లో ఉన్న వాటర్ అయితే వంచేసేసాము. ఇక నెక్స్ట్ కొంచెం చల్లారిన కానించి మీల్ మేకర్లోని వాటర్ మొత్తం వీడియోలో చూపించిన విధంగా అయితే కొన్ని కొన్ని మీల్ మేకర్ని తీసేసుకొని పిండేసేసుకోవాలి వాటర్ లేకుండా. ఇక మన దగ్గర ఉన్న మీల్ మేకర్ మొత్తం ఇదే ప్రాసెస్లో మొత్తం పిండేసేసి పక్కన ఒక ప్లేట్లో పెట్టేసేసుకున్నాము. ఇదిగోండి, ఇలా ప్రిపేర్ చేసుకున్న మీల్ మేకర్ని ఒక గిన్నెలోకి తీసేసేసుకొని వీటిలో అయితే వన్ టేబుల్ స్పూన్ వచ్చేసేసి శనగపిండి, one tablespoon cornflour, one tablespoon మైదా పిండి, హాఫ్ టీ స్పూన్ పసుపు, ముప్పావు టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ వచ్చేసేసి సాల్ట్. సాల్ట్ సరిపోకపోతే మనం మొత్తం మిక్స్ చేసిన కానించి సాల్ట్ కొంచెం యాడ్ చేసుకోండి. ఇది వచ్చేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, అది ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల కొంచెం గట్టిగా ఉంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టీ స్పూన్ వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వచ్చేసేసి గరం మసాలా. ఇప్పుడు మనం వీటిలో సరిపడినంత వాటర్ యాడ్ చేసేసుకొని కొంచెం కొంచెం చూసుకొని వాటర్ని అయితే తక్కువ వేసుకోండి, ఎక్కువ వేసేసి తడిగా అయితే చేసుకోకండి మీల్ మేకర్ని. ఇప్పుడు సరిపడా వాటర్ వేసేసి నేను మొత్తం అయితే ప్రాపర్గా మిక్స్ చేసేస్తున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకున్న మీల్ మేకర్ని టూ మినిట్స్ పక్కన ఉంచేసేయండి. తర్వాత వచ్చేసేసి ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ లైట్గా వేడెక్కితే చాలండి, మరీ హీట్ ఎక్క అవసరం లేదు. మీడియం టు హై ఫ్లేమ్లో అయితే ఈ మీల్ మేకర్ని వేసి ఫ్రై చేయాలి. మీరు ఫ్రై చేసేటప్పుడు చిన్న బాండీలో ఇలాగా పెద్ద గరిటతో అయితే ప్రయోగాలు అయితే చేయకండి, ఎందుకంటే మీరు సరిగా హ్యాండిల్ చేయకపోతే ఈ బాండీలో ఉన్న ఆయిల్ వచ్చేసేసి మీద పడిపోతుంది. మీరు యాజ్ యూజువల్ ఎలా ఫ్రై చేసుకుంటారో అలాగైతే వీటిని అయితే ఫ్రై చేసేయండి. నాకు ఇలా చేయడం అలవాటే కనుక నేను చేస్తున్నాను. ఫస్ట్ మనం ఒక వాయి వేసుకున్నప్పుడు ఈ మీల్ మేకర్ అయితే కింద అయితే కొంచెం అంటుకుంటున్నట్టు ఉంటుంది. దాన్ని చిన్నగా నిదానంగా అయితే వీడియోలో చూపించిన విధంగా అయితే తీసేసేయండి. చిన్నగా అంటే మనకి దాని నుండి బాండింగ్ నుండి మీల్ మేకర్ విడిపోతుంది అనమాట. ఫస్ట్ వాయికి మాత్రమే అలా ఉంటుంది, సెకండ్ థర్డ్ అయితే మనకు అలా ఉండదు.
ఇక ఇలా ఫ్రై అయిన కానించి నేనైతే వీటిని తీసేస్తున్నాను. మీడియం టు హై ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. అంటే ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో వేసేసుకోండి. వేసేస్తున్నప్పుడు మీల్ మేకర్ని ఆయిల్లోనికి ఫ్రై అయిపోయినా కానించి లాస్ట్లో ఒక వన్ మినిట్ థర్టీ సెకండ్స్ అలాగా హై ఫ్లేమ్ పెట్టేసేసుకుంటే మంచి కలర్ వస్తుంది. ఆ తర్వాత మనం బయటికి తీసేయడమే. ఈ విధంగా నా దగ్గర ఉన్న మీల్ మేకర్ని మొత్తం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. మనం ఇలా ఫ్రై చేసిన కానించి మంచూరియా చేసుకోవడం మీకు ఇష్టం లేకపోయినా మనం వీటిని ఈవినింగ్ స్నాక్స్గా అయితే మంచిగా తినొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీ పిల్లలకి కంపల్సరీ ఒక్కసారైనా చేయడానికైతే ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటే ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసేసి ఒక కడాయి స్టవ్ మీద పెట్టేసుకొని నేను one and half teaspoon వచ్చేసి ఆయిల్ యాడ్ చేసేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కగానే మీడియం సైజ్ ఆనియన్ అయితే ఫైన్గా చాప్ చేసేసుకున్నాను. ఆనియన్ యాడ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసేసి టూ మిర్చిని అయితే ఈ విధంగా కట్ చేసి యాడ్ చేశాను. దీని తర్వాత అల్లం వెల్లుల్లి, వెల్లుల్లి రెండు రెబ్బలు సరిపోతాయి. అల్లం చిన్నది కొంచెం కట్ చేసి చిన్న చిన్న పీసెస్గా అల్లం వెల్లుల్లి కట్ చేసి యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు నేను హాఫ్ టీ స్పూన్ వచ్చేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి ఫ్రై చేసి నెక్స్ట్ క్యాప్సికమ్ అయితే యాడ్ చేసేస్తున్నాను. మళ్ళీ వన్ మినిట్ వీటన్నిటిని అయితే ఫ్రై చేసేసుకోండి. ఇక ఫ్రై అయినా కానించి మనం నెక్స్ట్ వచ్చేసేసి స్ప్రింగ్ ఆనియన్స్ అయితే యాడ్ చేస్తున్నాను. స్ప్రింగ్ ఆనియన్స్ మీకు అవైలబుల్ లేకపోతే వదిలేసేయండి, అవైలబుల్ ఉంటే కొంచెం వేసుకోండి. వీటిని ఒక వన్ మినిట్ ఫ్రై చేసిన కానించి ఇక chilli sauce, red chilli sauce one teaspoon అయితే యాడ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసేసి సోయా సాస్ ముప్పావు టీ స్పూన్ యాడ్ చేయండి. Tomato ketchup one and half teaspoon అయితే టమాటో కెచప్ యాడ్ చేశాను. ఇక ఈ మూడింటిని మనమైతే మిక్స్ చేసేసుకుందాం ఈ సాస్ని. ఇక ఈ టైంలో అయితే సాల్ట్ వేసుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసిన క్లిప్ అయితే మిస్ అయింది. ఇప్పుడు వచ్చేసి నేను బ్లాక్ పెప్పర్ పౌడర్ మిరియాల పొడి అయితే హాఫ్ టీ స్పూన్ యాడ్ చేశాను. నెక్స్ట్ వచ్చేసేసి షుగర్, పించి షుగర్ యాడ్ చేసుకోవాలి. ఆ మూడింటిని వన్ మినిట్ అయితే మొత్తం కలిపేసేసి తర్వాత మీల్ మేకర్ని యాడ్ చేసేసాం వీటిల్లో. ఇక మొత్తం అయితే ఈ సాసులు ఇవన్నీ మీల్ మేకర్ పట్టుకునేలాగా మనమైతే మిక్స్ చేయాలి ఒక వన్ మినిట్. ఇలా చేసిన కానించి కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఇంకా అటు ఇటు ఒకసారి అయితే మొత్తం మిక్స్ చేసేయాలి. ఇక నెక్స్ట్ వచ్చేసేసి మనమైతే ఇప్పుడు కార్న్ ఫ్లోర్ అయితే వన్ టేబుల్ స్పూన్ తీసుకొని దాంట్లోకి వాటర్ కొంచెం ఎక్కువగా వేసేసి ఉండలు లేకుండా కార్న్ ఫ్లోర్ని అయితే కలిపేసేసి ఆ వాటర్ని మనం తయారు చేసుకున్న మీల్ మేకర్లో ఈ విధంగా వేసి వన్ మినిట్ ప్లేట్ వేసి ఉంచి దాని తర్వాత వన్ మినిట్ అయిన కాడి నుంచి ప్లేట్ తీసేసి చూడండి, ఈ విధంగా మీకు కావాల్సినట్టుగా కొంచెం గ్రేవీ ఉంటే చాలు, మరీ గ్రేవీ ఎక్కువ అవసరం లేదు, మరీ డ్రైగా కూడా అవసరం లేదు, కొంచెం అయితే ఉంచుకోండి. అప్పుడే మనం ఈ మీల్ మేకర్ని తింటూ ఆ గ్రేవీని తింటూ ఉంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది క్యాబేజీ మంచూరియా కన్నా కానీ ఈ మీల్ మేకర్ మంచూరియా త్వరగా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. స్ట్రీట్ స్టైల్లో అయితే ఒకసారి అయితే ట్రై చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.